ప్రేమ అంటే ఎప్పుడూ ఆనందమా? మనసును తాకే స్పర్శలు. కాని అదే చేతులు మనసును ముక్కలు చేస్తే? ఒక అమ్మాయి తన జీవితంలో మొదటిసారి నిజంగా ప్రేమించింది. కాని అదే ప్రేమ ఆమెకు ప్రశ్న వేసింది. ప్రేమ కోసం ఎంతవరకు భరించాలి? ఈరోజు మీరు వినబోయే కథ ప్రేమ గురించి కాదు, ప్రేమను ఆపే ధైర్యం గురించి. ఇది LilyBloom కథ. LilyBloom చిన్న పట్టణంలో పెరిగిన సాధారణ అమ్మాయి. ఆమె చిన్ననాటి జీవితం సంతోషంగా కనిపించినా, ఆ ఇంట్లో కొన్ని రాత్రులు నిశ్శబ్దంగా ఏడ్చిన శబ్దాలు వినిపించేవి. ఆమె తండ్రి కోపిష్టి, ఆమె తల్లి మౌనంగా భరించే మహిళ. లిలీ చిన్నప్పుడే ఒక విషయం అర్థం చేసుకుంది. ప్రేమ అంటే భయం కాదు. ఆమె మనసులో ఒక వాగ్దానం చేసుకుంది: నేను ఎప్పుడూ నా అమ్మలాగా జీవించను. సంవత్సరాలు గడిచాయి. లిలీ బోస్టన్కు వెళ్ళింది. తన సొంత పుష్పాల దుకాణం ప్రారంభించింది. జీవితం కొత్తగా మొదలైంది. ఒకరోజు ఒక రూఫ్ టాప్పై ఆమె జీవితాన్ని మార్చేసే వ్యక్తి కలిశాడు. రాత్రివేళ బోస్టన్ నగరం లైట్లు మెరుస్తున్నాయి. లిలీ ఒంటరిగా రూఫ్ టాప్పై నిలబడి ఉంది. అక్కడే ఆమె అతన్ని చూసింది. రైల్ కింకేడ్. ఆత్మవిశ్వాసం, తెలివి, ఆకర్షణ. వారి మధ్య మొదటి సంభాషణ సాధారణం కాదు. అది నిజాయితీతో నిండింది. రైల్ చెప్పాడు, నాకు ప్రేమపై నమ్మకం లేదు. లిలీ నవ్వింది. అయితే ఎందుకింత నిజాయితీగా మాట్లాడుతున్నావు? ఆ రాత్రి వారిద్దరి మధ్య ఒక అనుబంధం మొదలైంది. రోజులు గడిచాయి. రైల్, లిలీ తరచుగా కలవడం మొదలుపెట్టారు. అతను ఆమెను గౌరవించాడు. ఆమె కలలను ప్రోత్సహించాడు. లిలీ కనిపించింది, ఇదే నిజమైన ప్రేమ. కాని ప్రేమతో పాటు కొన్ని చిన్న హెచ్చరికలు కూడా వచ్చాయి. రైల్ కోపం, అతని ఆత్మగౌరవం, అతని గతంలో దాగిన గాయాలు. లిలీ మొదట వాటిని పట్టించుకోలేదు. ఒక చిన్న అపార్థం, ఒక చిన్న కోపం. ఆ కోపం ఒక్క క్షణంలో నియంత్రణ కోల్పోయింది. లిలీ ఆశ్చర్యపోయింది. ఇది ప్రేమలో గౌరవం లేకపోతే అది ప్రేమ కాదు. మీరు ఈ కథను ఎలా భావించారు? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి భావోద్వేగ కథల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి కథ మన జీవితాన్ని మార్చగలదు.